మద్యం మత్తులో 12 నెలల చిన్నారి భవిజ్ఞను తండ్రి నేలకేసి కొట్టిన ఘటన సూర్యాపేట జిల్లాలో చోటు చేసుకుంది. ప్రియాంక కాలనీలో ఓ కిరాతక తండ్రి 12 నెలల కూతుర్ని నేలకేసి కొట్టి చంపిన స్థానికంగా కలకలం రేపుతోంది. భార్యాభర్తలు గొడవ పడుతుండగా గట్టిగా ఏడుస్తున్న చిన్నారిని కన్న తండ్రి రెండు కాళ్లు పట్టి నేలకేసి కొట్టడంతో తలలో తీవ్రంగా గాయాలయ్యాయి. దీంతో అపస్మారక స్థితికి చేరుకుంది ఆ చిన్నారి. దీంతో కొన ఊపిరితో ఉన్న పాపను సమీపంలోని ఆసుపత్రికి తరలించగా చికిత్స పొందుతూ మృతి చెందింది. ప్రస్తుతం తండ్రి పరారీలో ఉన్నారు. మద్యం మత్తులో 12 నెలల చిన్నారి భవిజ్ఞని తండ్రి నేలకేసి కొట్టిన ఘటన సూర్యాపేట జిల్లాలో చోటు చేసుకుంది. ప్రియాంక కాలనీలో ఓ కిరాతక తండ్రి 12 నెలల కూతుర్ని నేలకేసి కొట్టి చంపింది. స్థానికంగా కలకలం రేపుతోంది. భార్యాభర్తలు గొడవ పడుతుండగా గట్టిగా ఏడుస్తున్న చిన్నారిని కన్న తండ్రి రెండు కాళ్లు పట్టి నేలకేసి కొట్టడంతో తలలో తీవ్రంగా గాయాలయ్యాయి. దీంతో అపస్మారక స్థితికి చేరుకుంది ఆ చిన్నారి. దీంతో కొన ఊపిరితో ఉన్న పాపను సమీపంలోని ఆసుపత్రికి తరలించగా చికిత్స పొందుతూ మృతి చెందింది. ప్రస్తుతం తండ్రి పరారీలో ఉన్నారు.
వాంతింగ్ చేసుకున్నట్టు ఆ ఊ అని తాగిన వాళ్ళు చేస్తారుగా అట్లా చేసిండంట. చేస్తే అమ్మాయికి భయపడి వదిన ఆమె తమ్ముడికి ఇట్లా చేస్తుండంటే నేను మా ఆయన నా కొడుకుని తీసుకొని వెళ్ళిపోయింది. ఎమ్మటే వెళ్ళిపోయినాము. వెళ్ళిపోయినాక అడిగితే నేనేమన్నా నన్ను వచ్చినావు నువ్వు, ఎవరు ఫోన్ చేసిర్రు నీకు, నేనేమన్నా తల్లినేమన్నా పిల్లనేమన్నా, నువ్వు ఎందుకు వచ్చి మా భార్య భర్తల మధ్య పంచాయతీ పెడుతున్నావు నువ్వు, నేనేమన్నా అని నా మీద అన్నాడు. అంటే మరి ఏమనంది, నువ్వు ఎందుకు అట్లా తాగినట్టు భయపెట్టిస్తుంటా, చిన్నపిల్ల అరుస్తుంటా, అమ్మాయి భయపడుతుంటా కదరా, సప్పు చేయక మరి పండుకోవచ్చుగా తాగినవు అని నేను అన్నా. ఆ అమ్మాయిని నేను వద్దు నీ దగ్గర ఉంచను, తాగినవు ఆ పిల్ల భయపడుతుందని నేను పాపని భుజం మీద వేసుకొని అమ్మాయి బయటకు వచ్చి తీసుకెళ్తున్నావు కదా, నా మీద నమ్మకం లేదా, నేనేమన్నా అక్క నీ మీద ఒట్టు అన్నాడు.
రాత్రి తాగొచ్చి నన్ను కొడుతుండు. కొడుతుంటే ఆ బాబు లేచి ఏడ్చింది. ఏడుస్తుందని పక్కన వాళ్ళు వింటారని నోరు మూసిండు. మూతి నేను చెయ్యి తీసేసిన నన్ను నెట్టేసిండు. నేను గోడకు పోయి తగిలినా. నేను లేచి వచ్చేసరికి కాళ్ళు పట్టుకొని నేలకేసి పీకిండు, రెండు మాటలు పీకిండు. ఇంకంతే, ఇంకా పలకలేదు, లేదు. ఎత్తుకున్న అలవాడిపోయింది. కారణం ఏం లేదండి, తాగొచ్చిండు అంతే. తాగొచ్చి అది ఇది అంటుంటే వాళ్ళ అక్క ఫోన్ చేస్తే వచ్చింది. ఆమె గార్చింది, ఇటు తాగొద్దు ఎట్ట అది ఇదని. అర్థంగా నేనేమన్నా అక్క అంగ పడుకుంటా అన్నాడు. ఆమె ఇంటికి పోయింది. ఆమె పోగానే ఇది గొడవ వేసుకొని ఇటు కొరికిండు. ఏం లేదని తాగినప్పుడల్లా ఇంత సైకిల్ ప్రవర్తితుడు. ఏం చేస్తాడు ఆయనకే తెలియదు. ఏది ఉంటే అది పగలు కొడతాడు, ఏది ఉంటే అది తీసుకొని కొడతాడు. తాగపోతే బాగానే ఉంటాడు, బాగానే మాట్లాడతాడు.
రైట్, ఇక సూర్యాపేట జిల్లాలో జరిగిన దారుణానికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి పుల్లారావు అందిస్తారు. పుల్లారావు, అభం శుభం తెలియని చిన్నారి అంటే సొంత కూతురి చావుకు తండ్రి కారణమయ్యాడు. అసలు అక్కడ వాళ్ళ పేరెంట్స్ ఏమంటున్నారు? అసలు తన బిహేవియర్ ఎలా ఉండేది? పుల్లారావు, డీటెయిల్స్ ఏంటి?
విషయాన్ని ఇటీవల కాలంలో మద్యానికి బానిసలైపోయి చాలా మంది కూడా క్రూరంగా వ్యవహరిస్తున్నట్టు చోటు చేసుకున్నారు. దీనివల్ల అనేక నేరాలు ఘోరాలు జరుగుతున్న నేపథ్యం అయితే ఉంది. ఇదే సమయంలో సూర్యాపేట జిల్లా కేంద్రంలో కూడా ఇలాంటి ఘటన అనేది చోటు చేసుకోవడం జరిగింది. మద్యానికి బానిసైనటువంటి వెంకటేష్ తన యొక్క 11 నెలల చిన్నారిని నేల కాళ్ళు పెట్టుకుని నేలకేసి కొట్టేసి హత్య చేసిన ఘటన మాత్రము సూర్యాపేట జిల్లా కేంద్రం మాత్రం ఒక కలకలాన్ని రేపిందని చెప్పి చెప్పవచ్చు. వెంకటేష్ ఇటీవల కాలంలో తరచుగా మద్యానికి బానిసైతే మద్యం సేవిస్తూ ఆ ఇంటికి వచ్చేవారని చెప్పేసి కూడా భార్య చెప్తున్న పరిస్థితి ఉంది. ఆ విధంగా మద్యం సేవించిన తర్వాత అతను చాలా క్రూరంగా చాలా సైకోగా కూడా వ్యవహరించేవాడు అని చెప్పేసి కూడా వెంకటేష్ భార్య నాగమణి చెప్తున్న పరిస్థితి అయితే ఉండడం జరిగింది. నిన్న కూడా వెంకటేష్ ఆ మద్యం సేవించి తన ఇంటికి వచ్చిన తర్వాత ఆ ఇంట్లో చాలా ముభావంగా ఉండటము, అదేవిధంగా గొడవ పెట్టుకోవడం చోటు చేసుకుంటే అదే సమయంలో సమీపంలో ఉన్నటువంటి వెంకటేష్ వాళ్ళ అక్క కూడా ఈ యొక్క విషయాన్ని చెప్పగా ఆమె కూడా వచ్చి ఆ తమ్ముడిని మందలించింది. ఆ తర్వాత తను కూడా వెళ్ళిపోయిన పరిస్థితి ఉంది. ఈ విధంగా జరిగిన తర్వాత రాత్రి సమయంలో మా వెంకటేష్ మళ్ళీ ఒక రకంగా బిహేవ్ చేస్తూ భార్యపై ఆ దాడికి పాల్పడుతుండగా అదే సమయంలో ఆ చిన్నారి ఆ 11 నెలల చిన్నారి ఒక్కసారిగా ఆ యొక్క అరుపులకు లేచి ఏడుస్తున్న క్రమంలో వెంకటేష్ ఆ పాపను ఆ కాళ్ళు పట్టుకొని నేలకేసి 2 సార్లు కొట్టే వరకు చనిపోయిందని చెప్పేసి కూడా వెంకటేష్ భార్య చెప్తుంది. సో ఈ విధంగా గతంలో అనేక సార్లు కూడా ఈ విధంగా ప్రవర్తించాడని చెప్పేసి మద్యానికి బానిసయ్యి ఎప్పుడు కూడా తనని వేధింపులకు గురి చేసేవాడని చెప్పేసి కూడా వెంకటేష్ భార్య మాత్రం వాపోతున్న పరిస్థితి అయితే ఉండడం జరిగింది. సో ఈ విధంగా రాత్రి కూడా ఈ మద్యం సేవించి వచ్చిన తర్వాత ఒక విచక్షణ కోల్పోయి తన కూతురిని ఈ విధంగా నేలకేసి కొట్టాడని చెప్పేసి కూడా ఆమె బోధన వినిపిస్తున్న పరిస్థితి ఉంది. ఇదే సమయంలో వెంకటేష్ అక్క కూడా ఇదే విషయానికి సంబంధించేసి ఆ మద్యానికి తాగిన మద్యం సేవించిన తర్వాత ఈ విధంగా వెంకటేష్ మధ్య మధ్యలో కూడా అతని ప్రవర్తన మార్పు వస్తుందని చెప్తున్నాయి. అదేవిధంగా మిగతా సమయంలో మంచిగా నిర్వహించేవారు, కానీ మద్యం తాగేసిన తర్వాత మాత్రము ఈ విధంగా బిహేవ్ చేస్తున్నారని చెప్పి చెప్తున్నారు. రాత్రి కూడా గొడవ జరిగిన మాట వాస్తవమే. ఆ తర్వాత తను వాళ్ళ సర్ది చెప్పే ప్రయత్నం చేశాము. ఆ తర్వాత తిరిగి వెళ్ళిన తర్వాత మధ్యరాత్రి అంటే 11 ఆ ప్రాంతంలో మళ్ళీ ఫోన్ వచ్చేసి ఈ విధంగా వెంకటేష్ తన కూతురు చంపాడని చెప్పేసి కూడా ఆ వెంకటేష్ వారు చెప్పిందని చెప్పి కూడా వెంకటేష్ అక్కడ మాత్రం వాపుతున్న పరిస్థితి ఉంది. సో ఈ విధంగా ఆ కూతుర్ని హత్య చేసిన తర్వాత మాత్రం వెంకటేష్ అక్కడి నుంచి మాత్రం పరారయ్యాడు. అంటే మధ్య మధ్యలో విచక్షణ కోల్పోయి చాలా క్రూరంగా వ్యవహరించారని చెప్పేసి కూడా వెంకటేష్ భార్య చెప్పింది. సో ఆ విధంగా కూతురు చనిపోయిన తర్వాత వెంకటేష్ అక్కడి నుంచి పరారులో ఉన్నాడు. సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకోవడం జరిగింది. అదేవిధంగా పరారులో ఉన్నటువంటి వెంకటేష్ కోసం మాత్రం వాళ్ళు ధరిస్తున్నారు. అదేవిధంగా ఆ భార్య అయినటువంటి నాగమణి, అదేవిధంగా వాళ్ళ అక్క దగ్గర నుంచి కూడా దానికి సంబంధించిన స్టేట్మెంట్ ని రికార్డు చేసుకుని కేసు నమోదు చేసుకుని దర్యాప్తు కొనసాగిస్తున్నారు.
పుల్లారావు, మనం అంటే మద్యానికి బానిసై భార్యాభర్తలు కొట్టుకోవడం చూసాం, కానీ ఫస్ట్ టైం ఇలా ఒక చిన్న పాపని అంటే సొంత కూతుర్నే ఏడుస్తుందని చెప్పి ఇలాంటి ఘటనలపై అక్కడ స్థానికులు ఏమంటున్నారు?
స్థానికులు కూడా ఒకే విషయాన్ని చెప్తున్నారు సార్. ముఖ్యం ఏంటంటే ఈ విధంగా అంటే గతంలో కూడా వాళ్ళ ఇంటి అంటే స్థానికంగా ఉన్నటువంటి వాళ్ళ ఇంటి వెంకటేష్ చుట్టుపక్కల ఉన్నటువంటి వ్యక్తులు కూడా చెప్పిన విషయం ఏంటంటే ఆ వెంకటేష్ ఈ విధంగా వచ్చేసేసి మధ్య మధ్యలో కూడా గొడవలు చేస్తుండేవాడు. అదేవిధంగా ఆ భార్యాభర్తల మధ్య కూడా తరచుగా గొడవలు జరుగుతుండేవి అని చెప్పేసి కూడా స్థానికంగా ఉన్న వ్యక్తులు చెప్తున్నారు. కాకపోతే మధ్య మధ్యలో గొడవలు జరుగుతున్నాయి, అది భార్యాభర్తల వ్యవహారం అని చెప్పేసి కూడా తాము కూడా ఏమి పడినట్లు వ్యవహరించేవాళ్ళని కూడా చెప్తున్నారు. కాకపోతే రాత్రి ఈ విషయానికి సంబంధించి అంటే వెంకటేష్ ఈ విధంగా మూర్ఖంగా ఈ విధంగా క్రూరంగా వ్యవహరిస్తారని చెప్పి మేము అనుకోలేదు. చిన్న పిల్లల్ని 11 నెలల చిన్నారిని అభిక్షించలేనటువంటి యొక్క చిన్నారిని కాలు పట్టుకుని నేల కొట్టేసి చంపేంత స్థితికి వెళ్తారని చెప్పేసి కూడా మేము భావించలేదు. కాకపోతే మద్యం సేవించి ఈ విధంగా వ్యవహరించాలని చెప్పి కూడా స్థానికంగా ఉన్నటువంటి వ్యక్తులు చెప్తున్నారు. ముఖ్యంగా ఈ మద్యం తాగడం వల్లే కూడా సమాజంలో అనేక రకమైనటువంటి అనర్థాలు చోటు చేసుకుంటున్నాయని కూడా వాళ్ళు చెప్తున్న నేపథ్యం అయితే ఉంది. రాత్రి జరిగిన విషయానికి సంబంధించి మాత్రము స్థానికులు మాత్రము ఆ యొక్క కన్నీటి పర్యటన ఉంటుంది. ఎందుకంటే చిన్నారి వాళ్ళ చుట్టుపక్కల వాళ్ళ ఇళ్లలో కూడా అటు ఇటు మెలిగేదని చెప్పేసి కూడా వాళ్ళు చెప్తున్న పరిస్థితి ఉంది. సో ఈ విధంగా చిన్న పిల్లలు ఈ విధంగా తండ్రి చంపడం మాత్రము మేము జీర్ణించుకోలేకపోతున్నాము. సో ఈ విధంగా క్రూరంగా వ్యవహరించినటువంటి వెంకటేష్ పట్ల మాత్రం కఠినంగా వ్యవహరించాలి. ఎందుకంటే భవిష్యత్తులో ఇలాంటి ఘోరాలు జరగకూడదు చూడాలని చెప్పి వాళ్ళు కోరుతున్నారు. ఎందుకంటే కన్న కూతుర్ని చిన్నారిని ఈ విధంగా చంపడం మాత్రము ఏమాత్రం క్షమించరానటువంటి నేరం అని చెప్పేసి కూడా స్థానికంగా ఉన్నటువంటి వ్యక్తులు. గతంలో కూడా చూసినట్లయితే భార్యాభర్తల మధ్య తగవులు జరిగేవి, అదేవిధంగా ఇతరత్ర గొడవలు జరుగుతుండేవి. కానీ ఈ విధంగా కడుపు అంటే కన్నటువంటి కూతుర్ని ఈ విధంగా చంపే విషయం మాత్రము ఏ మాత్రం కూడా క్షమించని విషయం అని చెప్పేసి కూడా స్థానికంగా ఉన్నటువంటి వ్యక్తులు చెప్తున్నారు. అదేవిధంగా ఈ విధంగా ప్రవర్తిస్తున్న వ్యక్తుల పట్ల మాత్రం ఖచ్చితంగా వ్యవహరించాలని చెప్పేసి కూడా వాళ్ళు కోరుతున్న విషయం అయితే కనబడుతుంది.
Right, thank you Pullarao.